కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన talliki vandanam అనే పథకం విద్యార్థులకు ఓ గొప్ప వరమని మున్సిపల్ మాజీ చైర్మన్ తాళ్లపాక అనురాధ చెప్పారు. talliki vandanam పథకం అమలు పట్ల నెల్లూరులోని 16వ డివిజన్ గుర్రాలమడుగు సంఘంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులతో ఆమె సంబరాలు చేసుకున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు లోకేష్, నారాయణ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. Thank you CM sir అంటూ ప్రకార్డుల చేత పట్టి ప్రదర్శించారు. స్థానిక టీడీపీ శ్రేణులు తల్లిదండ్రులతో కలిసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో 16వ డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ రెడ్డి, డివిజన్ అధ్యక్షులు సాయి, యువత నాయకులు క్రాంతి, బూత్ కన్వీనర్లు, బీఎల్ఏలు, మహిళా టీం, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
3000 లెక్కన వేస్తూ సందర్భంగా ఏదైతే talliki vandanam మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి, మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ప్రకటించి ఆనాటి నుంచి ఈనాటి వరకు 2 రోజుల నుంచి కూడా అందరి తల్లుల ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయి. ఈరోజు మేమందరం కూడా చాలా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒక బిడ్డకి ఇస్తానని చెప్పి ఆ బిడ్డకు కూడా 13,000 లెక్కన వేస్తూ అది ఒక సంవత్సరం ఒక బిడ్డకు పడితే ఇంకో సంవత్సరం ఇంకో బిడ్డకు పడే పరిస్థితి కనపడింది. ఎవరైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేయడం లేదు. కానీ మా ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇది వర్తిస్తుందని చెప్పి ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, 5 మంది ఉంటే 5 మంది, 6 మందికి కూడా ఖాతాలో పడ్డ దాఖలు ఈరోజు కనపడుతున్నాయి. ఖాతాల్లో కూడా డబ్బులు పడతాయని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. నారాయణ గారికి పాలాభిషేక కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాని వాళ్ళు దయచేసి అసంతృప్తి పడకుండా వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి రిపోర్ట్ చేసుకుంటూ ఎందుకు రాలేదనేది తెలుసుకొని అక్కడ వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఉంటే పేపర్ సబ్మిట్ చేయమని చెప్పి నేను ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ జవిద్దనం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో రేపు ఆగస్టులో మనకు బస్సులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మహిళలకు ఏదైతే మాట ఇచ్చారో ఆ బస్సులు కూడా రాబోతుంది. ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో, ఏదైతే మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్పామో, ప్రజల ముంగిటకి వెళ్ళి ఏదైతే సూపర్ 6 రాబోతుందని చెప్పామో అవన్నీ ఒకటి మీద ఒకటి అమలు పరుస్తూ వస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి మోస ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రజల ముందుకే ఉంటున్నాం. ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాల్ని వాళ్ళ ముంగిటికి తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి thank you CM sir.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూపర్ 6లో భాగంగా talliki vandanam అనే పథకం ద్వారా ఈరోజు మా 16 డివిజన్లో దాదాపు 410కి పైచిలుకు talliki vandanam తల్లుల అకౌంట్లోకి డబ్బులు మన ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఈ డబ్బులతోటి ఈ పేద విద్యార్థులందరూ నిజంగా స్కూల్ బుక్స్ కానీ, షూస్ కానీ, బ్యాగులు కానీ, స్కూల్ ఫీజులు కానీ అందరూ కట్టుకుంటూ కూటమి ప్రభుత్వం నిండు నూరేళ్ళు వర్ధిల్లి ఈసారి కూడా కూటమి ప్రభుత్వం రావాలని మా 16 డివిజన్ ప్రజల తరఫున ఈ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు ఒక పండగ.